Posani Krishna murali గురించి మాట్లాడుతూ ఎప్పుడో రెండు వేల పదిహేడులో నంది అవార్డుల గురించి మాట్లాడితే ఇప్పుడు అరెస్ట్ చేశామని చెప్పి చెప్పడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్లు ఒక మూడు నాలుగు ప్రెస్ మీట్లని పులివెందుల పూలంగళ్ళ దగ్గర స్క్రీన్ ఏర్పాటు చేసి పులివెందుల మహిళల సమక్షంలో ప్రదర్శిస్తాం. మహిళలు హర్షిస్తే మా ప్రభుత్వానికి తప్పే, మహిళలు చీదరించుకుంటే నువ్వేం చేస్తావు జగన్మోహన్ రెడ్డి? వద్దు, పులివెందుల్లో వద్దు, నీ ఇద్దరు కూతుర్లు ఆ తల్లుల సమక్షంలో పోసాని కృష్ణమురళి యొక్క ప్రెస్ మీట్లని స్క్రీన్ ఏర్పాటు చేసి నీ కుటుంబ సభ్యుల మధ్య, మహిళల మధ్య, భారతమ్మ గారు మీ కూతుర్ల మధ్య ఆయన ప్రెస్ మీట్లని వాళ్ళకి చూపిద్దాం. వాళ్ళు హర్షం చేస్తా హర్షం వ్యక్తం చేస్తారా? పోసాని కృష్ణమురళి అనేవాడు ఎంత నీచాతి నీచంగా మహిళలని కించపరిచే విధంగా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని, భార్యని, కూతుర్ని, అదేవిధంగా చంద్రబాబు గారి కుటుంబాన్ని, ఆ కుటుంబంలో ఉన్న మహిళల్ని అత్యంత నీచాతి నీచమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి పదజాలంతో నిరక్షరాస్యులు కూడా మాట్లాడని విధంగా అత్యంత దారుణంగా మహిళలు చెప్పులతో కొట్టే విధంగా నీచంగా మాట్లాడితే అతను నీకు పోరాట యోధుల్లా కనిపించాడా? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మేము అరెస్ట్ చేసాం.